మినీ ట్యాంక్ బండ్ వద్ద గణపతి నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. peddapalli జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద Peddapalli municipal commissioner Akula Venkatesh mini tank బండ్ను సందర్శించారు. గణపతి నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకొని ట్యాంక్ బండ్పై క్రేన్లను నిలిపే చోటును పరిశీలించారు. సింగరేణి నుంచి రెండు భారీ క్రేన్లు వస్తున్నాయని, వినాయక నిమజ్జనోత్సవం సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజునే అందరూ నిమజ్జనోత్సవం చేసుకోవాలని, వినాయక మండపందారులకు నిమజ్జనోత్సవానికి ఎలాంటి ఆటంకం తలెత్తకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని చర్యలు చేపట్టినట్లుగా మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ పేర్కొన్నారు. మినీ ట్యాంక్ బండ్పై క్రేన్లను నిలిపేందుకు ప్రత్యేక బేస్ ఏర్పాటు చేశామని, ఇక నిమజ్జనోత్సవానికి ఎలాంటి ఆటంకం ఉండదంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ పోయిపోయారా కొంచెం ఇటు కూర్చుంటాయి కదా. స్టెప్లైజర్ వస్తుంది కదా. మా దాంట్లో పెద్దోడంటే మా ఏసు.
హైట్లా
సార్కి 50 ఉన్నాయి కానీ 40.
సార్ చూస్తే.
40 40.